పడుతుంది. హాస్పిటల్ తీసుకుపోతే పెట్టే ఆ గ్లూకోజ్ లో ఉండేది కూడా ఇదే, అదే ORS glucose లో పెట్టి ఎక్కిస్తారు అంతే. అదే నువ్వు నోట్తో ఇవ్వగలిగితే నయం కదా, ఆ సూదులు గ్లూకోజ్లు అవన్నీ కాకుండా. సో ఎవరికైనా ఇట్లా ఏమైనా లక్షణాలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా వీలంత తొందరగా వాళ్ళకి హాస్పిటల్కి తీసుకుంటాం. లేకపోతే ప్రాథమిక చికిత్స జస్ట్ చిన్న చిన్నవి చిన్న చిన్న జాగ్రత్తలు ఇంట్లో ఉండి తీసుకోగలిగినవి తీసుకోగలిగితే బెటర్. ఇంకా మీలో బీపీ షుగర్లు ఉన్నాయా మీకు ఎవరికైనా? వేసుకుంటున్నారా గోళీలు? ఇస్తున్నారా మీ ఊర్లో? సిస్టర్ అమ్మలు ఏ ఆశా వర్కర్ల దగ్గర తీసుకోండి. గవర్నమెంట్ లో బీపీకి షుగర్ కి అన్ని మందులు ఉంటాయి. వాళ్ళు ఇస్తలేరు మేము తీసుకుంటలేమని మానేసి అనుకో, ఒక్కసారి పుట్టుకున్న గుండెపోట పక్షవాతం వచ్చిందనుకో మంచాన పడి 5-10 ఏళ్ళు ఉండాల్సి వస్తుంది, అదొక నరకం. అందుకని బీపీ షుగర్ రెగ్యులర్ గా చూపించుకుంటుండండి. ఉన్నోళ్ళు అయితే నెలకు ఒకసారి చూపించుకోండి, లేని వాళ్ళు అయితే 6 నెలలకు ఒకసారి చూపించుకోండి. చూపించుకుంటుండండి. ఉంది అని అంటే మందులు వాడుకుంటూ ఉండండి. బీపీ షుగర్ ని కంట్రోల్లో పెట్టుకోండి. నాకు ఎప్పటికీ ఇట్లనే ఉంటది, నాకు ఎప్పటికీ బీపీ ఎక్కువనే ఉంటది అని అనుకోవద్దు. నార్మల్ కాదు అంటే నార్మల్ చేయడం కోసం మనం మందులు ఏం వాడాలని ఆలోచించాలి అంతే, సరేనా? ఇంకేమైనా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే, ఆరోగ్యపరంగా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మేము ఇక్కడే ఉంటాము, మమ్మల్ని అడగొచ్చు. పిల్లల డాక్టర్లు ఉన్నారు, ఆడవాళ్ళ డాక్టర్లు ఉన్నారు, పెద్దల డాక్టర్లు ఉన్నాం, బీపీ షుగర్ డాక్టర్లు ఉన్నాం, అన్ని రకాల డాక్టర్స్ ఉన్నాం. ఎక్కువ వరకు అందరం ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళమే, ప్రభుత్వ హాస్పిటల్లో చేసిన వాళ్ళమే కాబట్టి మీ సమస్యలు మాకు అన్ని తెలుసు. ఏదున్నా కూడా అడగండి, అడిగి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకునే అవకాశం ఇక్కడ ఇవాళ మీకు ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోండి, ఓకేనా? తర్వాత జనరల్గా ఇట్లా ముఖ్యంగా నాకు ఈ ఊరికి రావాలని ఇంట్రెస్ట్ ఎందుకు చాలా ఎక్కువ అనిపించింది అంటే మన వీసాల వెంకటేశ్వర గారు లాంటి వాళ్ళ వల్ల కదా. ఎంత మంచి వ్యక్తి కదా ఆయన. అంటే ఎట్లా అంటే ఇప్పుడు మేమందరం ఎక్కువ వరకు మేము మాది వి ఫర్ ఉమెన్ అని ఒకటి మహిళల కోసం చేస్తున్నాం అనమాట. అంటే మహిళలు చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఉద్యోగాలు చేయాలి, పనులు చేసుకోవాలి, ఏదో ఒకటి, అవునా కదా? పనులు మీరు చేసుకోరా? చేసుకుంటారు, కానీ మీరు తీసుకొచ్చి మళ్ళీ పైసలు మొగుళ్ళకి ఇస్తారని మా భయం అంతే. అట్లా కాకుండా పైసలు కూడా అంటే ఆడవాళ్ళు నేర్చుకోవాలి, పైసలు ఎట్లా వాడుకోవాలి, పిల్లలు చదువుకుని వాటిని ఎట్లా వాడుకోవాలి అనేది కూడా నేర్చుకోవాలి. సో వాళ్ళ చేతుల్లో ఉండాలని మేము ఎప్పుడు చెప్తా ఉంటాం అనమాట. కానీ ఆయన ముందే ఎప్పుడో ముగ్గురు ఆడపిల్లల్ని కూడా మంచిగా చదివించి, ఎవరి ప్లేస్ లో వాళ్ళని మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదివించి మంచిగా పెంచిండు కదా. అట్లనే మనం కూడా మన పిల్లల్ని పెంచాలి. అట్లాంటి మంచి మంచి అంటే అభ్యుదయ భావాలు, అంటే మంచి అంటే ప్రపంచానికి మనం ఎట్లా గ్రేట్ అవుతాం, వేరే వాళ్ళకి ఎట్లా హెల్ప్ చేయగలుగుతాం అనే స్థాయికి ఎదిగేలాగా మనం కూడా మన పిల్లల్ని, మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లల్ని, మన వాళ్ళని అందరినీ కూడా చదివించి మనం ఎట్లా కష్టపడ్డామో మళ్ళీ మన పిల్లలు గట్లనే ఊర్లలో ఉండి గట్లనే పనులు చేసుకుంటా ఉంటే ఏం లాభం? లాభం లేదు కదా. మన పిల్లలు వాళ్ళ పిల్లలు అంటే అందుకే వాళ్ళు కూడా నెక్స్ట్ ఇంకా కొంచెం ఏదైనా బాగా చదువుకుంటేనే వాళ్ళు నచ్చినట్టుగా బ్రతకగలుగుతారు కదా. సో అట్లా మంచిగా చదివించి ఆరోగ్యంగా ఉండి పనులు చేసుకోగలిగితే అందరూ కూడా మన దేశంలో ఒక మంచి పేరు తీసుకోవడానికి, మన దేశానికి మంచి విలువ తీసుకోవడానికి హెల్ప్ అవుతారు కదా. సో అట్లాంటి ఆలోచనలతోని మీరందరూ కూడా ఉండాలని, మీ పిల్లల్ని కూడా అట్లనే పెంచాలి. ఇట్లనే ఆడోళ్ళంటే ఇట్లనే ఉండాలి, మొగోళ్ళంటే ఇట్లనే ఉండాలి, అట్లా ఏం లేదు. అందరు సమానమే. అందరినీ మంచిగా పెంచండి, మంచిగా చదివించండి, అందరినీ ఆరోగ్యంగా చూడండి. ఆడపిల్లలకి మిగిలిపోయిన అన్నం కూర ఇవ్వడం కాకుండా అందరికీ సమానంగా, అవునా?
నువ్వుల ముద్దలు అట్లాంటివి పెడితే చాలు ఆడపిల్లలకి ఎంత పెద్ద పెద్ద కష్టాలు వస్తున్నాయి. పల్లి ముద్దలు, నువ్వుల ముద్దలు, బెల్లము, ఖర్జూర పండ్లు అట్లాంటివి ఏమైనా పెడితే ఆరోగ్యంగా పెరుగుతారు కదా. సో అవసరానికి తగ్గట్టుగా హెల్దీ ఫుడ్ తీసుకోండి, హెల్దీగా ఉండండి. నాకు మళ్ళీ ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి thank you. మీ ఊర్లో మగవాళ్ళందరూ నన్ను కోపంగా చూస్తున్నట్టున్నారు, చూడకండి.
డాక్టర్ గారికి ధన్యవాదాలు. చాలా అమూల్యమైనటువంటి విషయాలు. ఎందుకంటే మనం 500 రూపాయలు పెట్టి డాక్టర్ గారి దగ్గరికి పోతే ఓపీ చూసి చేయబట్టుకుని పో పో బయట పంపించు పంపించు అని చెప్పేసి ఒక 5 నిమిషాలు కనీసం మనతో మనసు విప్పి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఆయన ఏం చేస్తాడంటే చేయబట్టుకుని చూసి ఓ ప్రిస్క్రిప్షన్ మీద ఒక 10 రకాల టెస్టులు రాసేస్తాడు, ఒక 5-6 రకాల టెస్టులు రాసి పారేస్తారు. అంటే ఈ టెస్టులు రాస్తే పోతే పైసలు వస్తాయి, అక్కడ వాళ్ళకి డబ్బులు చాలా వస్తాయి. కాబట్టి టక్ టక్ ఇదే అంటే వైద్యం అంటే వ్యాపారం అయిపోయింది. మరి మేము వైద్యం చేస్తున్నాం, దాంతో ప్రభుత్వ హాస్పిటల్లో మేము పనిచేస్తున్నాం. ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళుగా మేము మీ ప్రజల దగ్గరకు వచ్చి ఈ అవగాహన కల్పిస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నటువంటి విషయం ఏదైతుందో ఇది చాలా మనందరం స్వీకరించదగినటువంటి విషయం, ఆహ్వానించదగినటువంటి విషయంగా మనందరం గుర్తించాలి. ఎందుకంటే మనందరం ఏదో ఒక సందర్భంలో హాస్పిటల్ పోయి డాక్టర్ల చేత వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళమే. ఈ రకంగా సోషల్ సర్వీస్ చేయటం అనేటువంటిది వారి ఆలోచనని మనం స్వాగతించాలి, వారికి సహకరించాలి. మళ్ళీ మళ్ళీ మనం ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించుకునే దానికి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతూ మేము ఒక చిన్న పొరపాటు చేసినాం. వాలంటీర్స్ బృందం మీరంతా బృందాన్ని మొత్తం బ్యాడ్జెస్ పెట్టాలి. మీరంతా జస్ట్ మనం ముందు చేయాల్సింది. మరి రండి అమ్మా, ఇక బ్యాడ్జీలు ఎక్కడున్నాయి? ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఎక్కడ పెట్టారు చూడండి. తిరుపయ్య
అరుణ, డాక్టర్స్కి వద్దు, డాక్టర్స్కి వద్దని చెప్పండి.
రండి అమ్మా, మీరు రండి రా, మీరు రండి, ఇటు రండి.
మన V4 women వద్దు వద్దు, డాక్టర్స్కి వద్దు, 5 మెంబర్స్కి.
ప్యాకెట్ ఉంది కదా అందులో చూడండి. లేట్ అవుతుంది కానీ ఇవ్వాలి, స్పీడ్ తొందరగా. ఒక్కటి రండి అమ్మా ముందు డాక్టర్ గారు.
డాక్టర్స్ కదా.
నెక్స్ట్ పెట్టండి మేడం, పెట్టండి, ఇంకొకళ్ళు పెట్టండి. నెక్స్ట్ ఇంకొకటి పిన్నులు కుండు పిన్నులు ఉండే కదా, ప్యాకెట్ ఉండేగా. ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయినాయి కాబట్టి వచ్చున్నారు పిల్లలు. వాళ్ళు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయితే సోషల్ సర్వీస్లో కొంచెం అవగాహన వస్తుందనే దానికోసం పిలిచాం అందరు. ఏమ్మా వచ్చినా ఫోటో తీరా మీరు? పిల్లగాళ్ళు ఫోటో తీయండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు పెట్టండి.
డస్ట్ బిన్ లాగానా? తీసుకెళ్ళండి, వేస్ట్.
అంటే అందులో ఏ నీకు పక్కన పెట్టుకుంటే బాక్స్ లేకుంటే బాగుంటుంది కదా.
ఇది అంటే చిప్స్. ఇది కొన్ని ఉన్నాయి.
ఇంకా కవర్ లేదు.
పిలిచి తెప్పించండి, లేకపోతే తెప్పించండి తొందరగా.
చాలా
ఉన్నాయి. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు
చిన్న విషయము అందరికీ, అంటే ఇక్కడ కంటి పరీక్ష కూడా చేస్తామండి. కంటి పరీక్షకు సంబంధించిన మెషిన్లు వాళ్ళకి దానికి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు. సో కంటి పరీక్ష కూడా చేయించుకోండి. మీకు ఏమైనా అవసరం అయితే కంటి చుక్కల మందులు కూడా ఉన్నాయి, లేదు అని అంటే రాసిస్తాము. కానీ ఈ అవకాశాన్ని కూడా యూజ్ చేసుకోండి, ఓకేనా? చూపు గురించి కూడా అందరు చెక్ చేసుకోండి. అంటే ఎక్కువ పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అవసరం అవుతుందనే ఉద్దేశంతోనే ముఖ్యంగా కంటి పరీక్ష కూడా చేశాము.
నా బ్యాగ్లో ఉంది వాటర్ బాటిల్. వాటర్ బాటిల్
ఆ రూమ్ లో ఉంది, ఖచ్చితంగా వెళ్ళి మీరందరూ కూడా చెక్ చేసుకోండి.
జరుగు, వీడియోలో పెడదాం.
చెప్పారు ఇప్పుడే నాకు కూడా అధ్యక్షులు వారు చెప్పమని చెప్పి కబుర్ చేసింది. Okay, thank you. Doctor Ravikumar గారు సారు సూర్యాపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు.
బ్రేక్ఫాస్ట్ చేయలేదా?
మనకి ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి డాక్టర్, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం పోగానే మనని గుర్తించి మన దగ్గరికి వచ్చిన డాక్టర్గా గుర్తుపెట్టుకుని వారితో వారి వైద్య సేవల్ని మనందరం కూడా స్వీకరిద్దాం. Doctor Ravikumar, MBBS, MD, general medicine, assistant professor of government of hospital, Suryapet.
Panic అటాకా?
వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
డిజీనెస్సా? పానిక్ అటాకా? డిజీనెస్సా?
ఇక్కడికి వచ్చేసినటువంటి వెలిదండ గ్రామ ప్రజలకు, డాక్టర్ ప్రతిభాలక్ష్మి మేడం అండ్ మా టీం, ప్రతి ఒక్కరికి, ఈ వేదిక నిలవరించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం.
లోపల రూమ్లో ఫ్యాన్ వేసుకొని కూర్చోపోండి.
ఈ క్యాంప్ ఇంపార్టెన్స్, నేను జనరల్ ఫిజిషియన్ కాబట్టి తల నుంచి పాదం వరకు చూసే డాక్టర్ని. సో నేను బాగా ఇప్పుడు మనకు వచ్చేది సమ్మర్, ఎండాకాలం. మేడం ఆల్రెడీ ఇంపార్టెన్స్ ఏంది, ఎండాకాలం ఇంపార్టెన్స్ ఏందో చెప్పారు. నేను బాగా ఫోకస్ చేయాల్సిన విషయము బీపీ, షుగర్. అంటే మనం 100 మంది ఉన్నారనుకోండి, ప్రతి 50 మందికి బీపీ ఉంటుంది, 50 మందికి షుగర్ ఉంటుంది. అది మనకు తెలియదు. ఆ 50 మందిలో 25 మంది మాత్రమే గోళీలు రెగ్యులర్గా వాడతారు, మిగతా 25 మంది గోళీలు రెగ్యులర్గా వాడరు. ఇది రూల్ ఆఫ్ 50 అంటాం. ఇది ప్రత్యేకంగా ఇండియాలో ఉంది ఇది. సో నేను పేషెంట్ రాగానే అమ్మ మీకు బీపీ పరీక్ష, షుగర్ పరీక్ష చేసుకుని నాకు లేదు సార్ అంటారు. ఇంతకుముందు లేదు, ఇప్పుడు కూడా లేదు సార్, నాకు రాదు సార్ అంటారు. అట్లా కాదు, షుగర్ ఎప్పుడు ఎవరికి వస్తుంది అనేది మన లైఫ్ స్టైల్ని బట్టి ఉంటుంది, మనం చేసే తీసుకునే ఆహారాన్ని బట్టి ఉంటుంది, మనం చేసే పనిని బట్టి ఉంటుంది. కాబట్టి దీని మీద బాగా శ్రద్ధ వహించాలి. నాకు రాదు సార్, నాకు లేదు సార్ అంటారు, ఆ గోళీలు వద్దు సార్ అంటారు, తీసుకొని రెగ్యులర్గా వాడరు. అది రెగ్యులర్గా వాడాలా లేదా అనేది డాక్టర్ చెప్తారు, అది రెగ్యులర్గా యూజ్ చేసి యూటిలైజ్ చేసుకోండి. రెండోది ఇంకొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల సూర్యాపేటలో పారాక్వెట్ అంటే మన ఏమంటారు గడ్డి మందు బాగా తాగుతున్నారు. గడ్డి మందు బ్యాన్ చేయాలి, యాక్చువల్గా అది బ్యాన్ అవ్వట్లేదు. గడ్డి మందు ఇంపార్టెన్స్ ఏంటంటే అది తాగిన మోర్ దాన్ 5 ml అంటాం. చిన్న మూత కన్నా ఎక్కువ తాగిన వాళ్ళు ఇప్పుడు బతికినట్టు హిస్టరీలో లేదు. యాజ్ ఎర్లీ ఒకవేళ అనుకోకుండా తాగినా విత్ ఇన్ 4 hours, 4 గంటల లోపల వీలెంత తొందరగా రావాలి, వీలెంత తొందరగా డయాలసిస్ చేయించుకోవాలి. మా డయాలసిస్ అవసరం లేదు సార్, గడ్డి మందు కొంచెమే తాగిండి సార్, అంత తాగిండి సార్, ఇంత తాగిండి సార్, కొంచెం సతాయిస్తున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గడ్డి మందు చాలా డేంజర్. పత్తి చెల్ల మందు ఎంత డేంజరో దానికన్నా 100 ఇంతలు, 200 ఇంతలు, 1000 ఇంతలు డేంజర్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, ఆల్రెడీ ఆల్కహాల్ డిఅడిక్షన్ గురించి మేడం చెప్పారు. మందు బాగా తాగడము, దీని ఇంపార్టెన్స్. ఇంటికి పెద్ద ఆయన మందు తాగిండు అనుకో, నా కుటుంబం అంతా వెనుకబడుతుంది. సో అదేవిధంగా కుటుంబం ముందుకు రావాలి అంటే మీ పిల్లల్ని బాగా చదివించాలి. మీ చదువు the most powerful weapon on this universe, education, education, education. So పిల్లల చదువుకే బాగా ప్రయారిటీ ఇవ్వండి. మన పిల్లల్ని బడి నుంచి బడికి ఇంటికి రాగానే మనం చదువుకోబెట్టాలని పుస్తకం ఇస్తాం, బయట కూర్చోబెడతాం, మనమే లోపల టీవీ చూస్తాం. జర ప్లీజ్ ఇది స్టాప్ చేయాలి. ఒక 2 to 3 hours, 2 నుంచి 3 గంటలు పిల్లలు చదువుకుంటప్పుడు పక్కన కూర్చోండి. మీకు ఏం అర్థం కాకపోయినా పర్లేదు, పక్కన కూర్చోండి. ఏం చెప్పారు నాన్న, ఇవాళ ఏం చేసినా అడగండి, అడగడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు అంత సమయం లేదు, అలసిపోయారు అనుకుంటే అట్లీస్ట్ టీవీ అన్ని చూడకుండా నిమ్మలంగా పడుకోండి. సో ఇది చేయడానికి ప్రయత్నించండి అని చెప్తున్నా, ఇది చేయండి అని కాదు, చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకోటి, ఈ బాగా సూర్యాపేట నుంచి బాగా చాలా దూరం ఉంది ఇది. అంటే వస్తుంటే ఈడ తిమ్మారెడ్డిగూడెం అని ఆ ఊళ్ళో ఇంకా చాలా తండాలు చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన. సో ఇక్కడ ఏమవుతుంది, మేడం చెప్పినట్టు ఒక పాము గరిచింది అనుకుందాం. సో వీలెంత తొందరగా ఏదో ఆ చెట్టు పెడతారు, ఈ చెట్టు పెడతారు, మంచిగా అవుతుంది, ఈ మంత్రం తిను, ఆ మంత్రం, ఈ వేపాకు తిని అని చాలా బాగా చేస్తున్నారు. అవి చేయొద్దు. మనం ఏం చేసినా ఏం చేసినా పాము గడిచింది కాబట్టి పాము విరుగుడు ఇవ్వాలి, తేలు గడిచింది కాబట్టి తేలుకు విరుగుడు ఇవ్వాలి. సార్ నాకు తేలు గడిచింది, ఎర్ర తేలుగు అంతకుముందు గడిచింది, ఇప్పుడు కూడా గడిచింది, నాకు ఏం విషం ఎక్కువ సార్ అని సతాయిస్తున్నారు. కొంచెం అట్లా ఏమి ఉండదు, ఎప్పుడు ఏం విషం ఎక్కుతుంది, ఎన్నిసార్లు గడిచింది ఏం తెలియదు కాబట్టి అది చిన్న తేలైనా పామైనా తెలియని అన్నోన్ బయట ఏదైనా బయట ఉన్నా కానీ వీలైనంత తొందరగా హాస్పిటల్కి రావాలి.
అరుణ అరుణ అరుణ, బ్లడ్ టెస్ట్ చేసే వాళ్ళకి వాటర్ బాటిల్స్ అక్కడ వాటర్ బాటిల్స్ పెట్టండి.
నియరెస్ట్ హాస్పిటల్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళాలి.
టెస్ట్ చేసే వాళ్ళకి వాటర్ తాగాలి.
అక్కడ చూసిన డాక్టర్ ఎమ్మటే పరీక్షలు చేస్తాడు.
మనం కూడా ఒక బాటిల్.
అక్కడ కాదు అనుకుంటే ఇమ్మీడియట్గా నియరెస్ట్ బిగ్ సెంటర్ అంటే ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మెడికల్ కాలేజ్లో అన్ని రకాల పరీక్షలు అవుతున్నాయి. వన్ అండ్ there ఒకటి ఒకటి కాకపో ఉండొచ్చు, అన్ని పరీక్షలు అవుతున్నాయి, అన్ని రకాల మందులు సౌలభ్యంగా ఉన్నాయి. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మెడికల్ కాలేజ్ ప్రతి మెడికల్ కాలేజ్లో వీలైన డ్రగ్స్ ఉన్నాయి, అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్స్ సూపర్ స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. రైట్, వన్స్ అగైన్ నా లాస్ట్ స్టేట్మెంట్, పిల్లల్ని చదువు స్కూల్కి పంపించండి. ఎండాకాలం వచ్చింది, ఏ పిల్లలు ఎవరు రెడీగా ఉన్నారు నెక్స్ట్ స్కూల్కి పోవడానికి అది బాగా ప్రయత్నం చేయండి.
కాటన్
Thank you for giving me this opportunity.
ఇళ్ళనే ఉంది, తీసినట్టున్నారు.
Thank you sir.
ఇందులో లేదా?
Sir చెప్పినట్టు ఒక గడ్డి మంది కాదు, మొత్తం మందులు నిషేధించబడిన మందులు మొత్తం కూడా మన భారతదేశం మీద రుద్దబడుతున్న విషయం అన్ని పత్రికల్లో ప్రముఖంగా ప్రచురించబడుతున్నది.
ఇది ఒకటే మంచిగా ఒకటి పని చేస్తలేదు అది.
అయినప్పటికీ మన దగ్గర వాడబడుతున్నది. అక్కడెక్కడో పంజాబ్ హర్యానాలో నిషేధించబడినటువంటి గుళికల మందులు మన దగ్గరకు వచ్చి విస్తృతంగా వాడుతున్నాం పంట పొలాలలో. అట్లా అనేక రకాల నిషేధించబడినటువంటి మందులు మన దగ్గర వాడుతున్నాం. మనం తింటున్నటువంటి మందులు కూడా కొంతమంది డాక్టర్లు రాస్తున్నట్టు డాక్టర్ ప్రతిభ గారు మాట్లాడుతూ వారి ఇంటర్వ్యూలు మాట్లాడుతూ చాలామంది నకిలీ వైద్యులు, ఎందుకంటే వారి ఇంటర్వ్యూ విన్న తర్వాత అసలు ఇన్ని వైద్యంలో ఇంత రకమైన ఇన్ని రకాల దోపిడీ జరుగుతుందా, ఇంత మోసం జరుగుతుందా, ఇంత దగా జరుగుతున్నదా, దీన్ని మనం ఎందుకు గమనించలేకపోతున్న విషయాన్ని వాస్తవం మళ్ళీ ఒకరోజు మనం వారి ఇంటర్వ్యూని మొత్తం కూడా పెట్టుకొని విందాం. అంతటి ఎందుకంటే మనకు తెలియకుండానే మనం నకిలీ వైద్య దగ్గరికి పోతాం. వాడు 10వ తరగతి, 5వ తరగతి, 2వ తరగతి ఏబీసీలు రాయడం వచ్చు, పట్టుకే ఒక పెట్టుకొని ప్రిస్క్రిప్షన్ పెట్టుకుంటాడు, ఒక ఇంజక్షన్ పెట్టుకుంటాడు, స్టెథోస్కోప్ మెడలో వేసుకుంటాడు, మన ఇంటింటికి తిరిగి వైద్యం చేస్తారు. అది వారు మాట్లాడుతున్నట్టు ఇప్పటికీ వారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో 400 కేసులు ఫైల్ చేసామని చెప్పారు. అంతకుముందు ఒక్క కేసు కూడా ఫైల్ చేయలేదు. అంతకుముందు ఉన్నటువంటి వైద్య మండలి ఒక్క కేసు కూడా ఫైల్ లేదు. మేము బాధ్యత తీసుకున్న తర్వాత 400కు పైగా మేము కేసులు ఫైల్ చేసాం. నకిలీ వైద్యులకు సంబంధించి వాళ్ళకు కనీస అవగాహన లేకుండా వైద్యం చేస్తున్నటువంటి వాళ్ళని ఈ రకంగా చట్టం గుర్తించకపోవడం, శిక్షించకపోవడం అనేటువంటిది ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళంతా వారు చెప్తా ఉన్నారు. అట్లాంటి ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో హుజూర్నగర్లో బాబు హాస్పిటల్ అంటే దాని మీద రైడింగ్ జరిగి క్లోజ్ చేశారు. అతను ఒక 30-40 సంవత్సరాలుగా సీనియర్ మోస్ట్ వైద్యం చేస్తా ఉన్నాడు. దాని దగ్గర మొత్తం కూడా నకిలీ మందులు ఉన్నాయి. ఇట్లా ఎవరో కంప్లైంట్ చేశారు, తీసుకుపోయి మూసారు, వాడిని హాస్పిటల్ క్లోజ్ చేశారు. దాని చాలా పెద్ద పేరుంది, మంచి పేరుంది, బాబు డాక్టర్ మంచోడు మంచోడు అని. కానీ తను చేస్తున్నటువంటిది మాత్రం వైద్యం అసలైనటువంటి వైద్యం కాదు. తనకు తోచిన ఏదో మందులు రాస్తాడు, కొంచెం హస్తవాసి బాగుంది, వెంటనే నయమవుతుంది అది అని చెప్పేసి మన ప్రజల్లో మూఢ విశ్వాసాలు చాలా ఎక్కువ ఉంటాయి మనందరికీ. ఆ రకంగా నకిలీ వైద్యం అయినటువంటి దాన్ని నివారించాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి విషయాన్ని వారు గుర్తు చేశారు. అట్నే ఈ మందులు, నకిలీ మందులు ఏవైతే ఉన్నాయో, నిషేధించబడిన మందులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా మనం సరైనటువంటి అవగాహన కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చేద్దాం సార్. సార్ మాట్లాడండి. షుగర్ వైద్య నిపుణులు డాక్టర్ మదన్ మోహన్ గారిని మాట్లాడవలసిందిగా మనం సార్ మాట్లాడు. ఇంకొక
అందరికీ నమస్కారం. ఎక్కువ టైం తీసుకోను, ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఏంటంటే చాలామందిలో ఒక రకమైన భయం ఉంటుంది. బీపీ షుగర్ అనగానే మందులు స్టార్ట్ చేస్తే జీవితం మొత్తం వాడాలి, మధ్యలో ఆపకూడదు అని చెప్పేసి చాలామంది స్టార్ట్ చేయరు. చేయకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఎమర్జెన్సీలో మా దగ్గరకు వస్తూ ఉంటారు. అంటే పక్షవాతంతోనో గుండె జబ్బుతోనో కిడ్నీలు ఫెయిల్ అయ్యో వస్తాయి. వీటన్నిటికీ కారణం ఏంటంటే మనకున్నటువంటి బీపీ షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల. ఇక్కడ మేము ఈ క్యాంపు పెట్టినాం. క్యాంపులో ఒక రోజు వస్తాము, ఒక రోజు వచ్చి చూసేసి వెళ్ళిపోతాం. తర్వాత మేము మీకు ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండము. కానీ దీనివల్ల ఉపయోగం ఏంటి అని అనుకోవచ్చు. ఏంటంటే మాకున్న అనుభవంతో మీరు మా దగ్గరకు వచ్చినప్పుడు మీకేమన్నా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయా అని చెప్పేసి మేము దాన్ని గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు దీన్ని రెగ్యులర్ ఫాలోఅప్ కింద మీ దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రెగ్యులర్గా మందులు వాడితే మనకున్నటువంటి జబ్బులు ముదరకుండా ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనం మందు తాగాలి అని అంటే రోజు తాగడానికి రెడీగా ఉంటాం, కానీ మందులు రోజు వేసుకోవాలంటే మాత్రం దానికి రెడీగా ఉండం. ఇదే చాలా మంది ఎమర్జెన్సీలో పెద్ద పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి ముఖ్య కారణం ఇదే. ఒకసారి మందులు స్టార్ట్ చేస్తే మధ్యలో ఆపకూడదు, కాబట్టి మేము రెగ్యులర్గా వేసుకోలేము అని చెప్పేసి స్టార్ట్ చేయకుంటుంటారు. ఉండడం వల్ల అవి ముదిరిపోయి ఇంకో పెద్ద రకమైనటువంటి వ్యాధులు ముదిరి మా దగ్గరికి ఎమర్జెన్సీలో వస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటివి చేయకండి. ఏదైనా చిన్నగా ఉన్నప్పుడే చిన్న చిన్న చిట్కాలతోని తక్కువ మందులతోని కంట్రోల్ చేసుకుంటే మనం మొత్తం జీవితం కూడా ఆరోగ్యంగా బ్రతకవచ్చు.
ఇంకోటి, అందరూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా చదువు గురించి మాట్లాడుతున్నారు. చదువుకోవాలి చదువుకోవాలి అంటే కొంతమందిలో ఒక రకమైన ఆలోచన ఉంటుంది, అందరూ చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటూ బయటికి వెళ్ళిపోతే ఊర్లలో ఎవరు ఉంటారు, వ్యవసాయం ఎవరు చేస్తారు అని. చదువు అనేది ఉద్యోగం చేయడానికి మాత్రమే కాదు, మన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి. ఇప్పుడు మీరు వ్యవసాయమే చేయండి, కానీ దాని మీద ఎన్ని రకాలమైనటువంటి శాస్త్రీయ పద్ధతులు కొత్త కొత్తవి వస్తున్నవి, మందులో అంటే కెమికల్స్ ఎక్కువ వాడకుండా, మందులు ఎక్కువ కొట్టకుండా సేంద్రియ పద్ధతిలో చేసి దిగుబడిని ఎక్కువ ఎట్లా పెంపొందించాలి అనేవి కూడా చదువుకొని నేర్చుకునేటువంటి విషయాలు.
మేడం కలుద్దామా? పెట్టుకోదాం. బావకి బావ.
వేరే దగ్గర శాస్త్రవేత్తలు ఉంటారు, వాళ్ళు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలలో దిగుబడిని ఎట్లా పెంచాలి అనేది వస్తుంది. ఇదంతా మనకి ఎట్లా తెలుస్తుంది? మనకి అవగాహన తర్వాత నాలెడ్జ్ వచ్చినప్పుడు వస్తుంది, అది చదువుతో వస్తుంది. కాబట్టి చదువు అనేది అందరికీ ముఖ్యమైనది. అది కేవలం ఉద్యోగాలు చేయడానికే కాదు, ఏ పని చేసినా కానీ, ఏ వ్యాపారం చేసినా కానీ, ఏ వ్యవసాయం చేసినా కానీ దాన్ని మనం ఇంకా ఉన్నతంగా చేసి మనం ఇంకా మన జీవితాన్ని ఎంత బాగా మెరుగుపరుచుకోవచ్చు అనేది నేర్చుకోవచ్చు. సో ధన్యవాదాలు.
పెన్సా? ప్రిస్క్రిప్షన్ టేబుల్ సెట్ చేస్తే అయిపోతుంది.
టైము ఎక్కువ అయిపోతుంది. వైద్య శిబిరాలని ప్రారంభిద్దామని చెప్పేసి డాక్టర్ గారు స్టార్ట్ చేద్దామని చెప్పేసి సూచన చేస్తున్నారు. డాక్టర్ గారు మాట్లాడుతూ నాకు అంటే వారు ఒక చిన్న సూచన చేశారు. ట్యాబ్లెట్స్ మందులు వేసుకోమంటే మందులు వేసుకోరు కానీ మందు కొడతారు, బాగా సాయంత్రం పూటకల్లా మందు కొడతారని చెప్పేసి. వాస్తవంగా 3 రోజుల క్రితమే భారతదేశంలో ఏ రాష్ట్రం అత్యధికంగా మందు తాగుతుందంటే తెలంగాణ లెక్కల్లో తేల్చారు సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి ఈ విషయాన్ని డాక్టర్ గారు ఎందుకు చెప్పారంటే మనకు వస్తున్నటువంటి జబ్బులకి మూల కారణాలు ఏమేమి ఉన్నాయి అనేటువంటి అవగాహన, అంటే మందు తాగడం మూలంగా కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి వాటిని సాధ్యమైన వరకు అవాయిడ్ చేసేదానికి.